Uyyalawada Narasimha Reddy ఇది ఇప్పుడు మెగా అభిమానుల నోటి వెంట తరచుగా వస్తున్న పేరు. ఎప్పుడెప్పుడు సినిమా మొదలవుతుందా అని ఎదురు చూస్తున్నారు మెగా అభిమానులు. అసలు ఉయ్యాలవాడ పెద్ద తెరపైకి ఎక్కుతుందా అని సినిమా జనాల్లో గుసగుసలు ఇప్పుడే వినిపిస్తున్నాయి. ఈ సినిమా స్క్రిప్ట్ పై ఇప్పటికే పూర్తి వర్క్ చేశారు పరుచూరి సోదరులు. దర్శకుడు సురేందర్ రెడ్డి కూడా తెరపైకి ఎక్కించేందుకు సిద్ధంగా ఉన్నాడు. కానీ బయట వార్తలు మాత్రం సినిమా ఉంటుందా లేదా అనే అంశం చుట్టూ తిరుగుతున్నాయి. ఉయ్యాలవాడ సినిమా చేయడం ఆషామాషా కాదని, పూర్తిగా అధ్యయనం చేయాలని, దానికి కొంత సమయం పడుతుందని, ఈలోపు ఓ మంచి కమర్షియల్ సినిమా చేసేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనలు మెగా హీరో మెదడులో మెదులుతున్నాయన్న వార్త ఒకటి ఇప్పుడు హల్చల్ చేస్తోంది. ఈ మధ్యనే బోయపాటి శ్రీను మెగా హీరో చిరంజీవిని కలిసి ఓ కథ చెప్పాడని, అది ఆయనకు బాగా నచ్చిందని, 151వ చిత్రంగా ఈ సినిమా అయితే బాగుంటుందేమోనన్న ఆలోచనల్లో తండ్రి కొడుకులు ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. ఈ మాస్ ఎంటర్టైనర్ తర్వాత ఉయ్యాలవాడను తెరపైకెక్కిస్తే బాగుంటుందని భావిస్తున్నట్లు సినిమా జనాలు చెప్పుకుంటున్నారు. ఈ వార్త ఎంతవరకు నిజమో తెలియాలంటే మాత్రం కొన్ని రోజులు ఎదురు చూడాలి సుమా.